డిపాజిట్స్ ఏవైతే ఉన్నాయో మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను, ఇమీడియట్గా చెల్లించాలని. లేని పక్షంలో రేపు రాబోయే కాలంలో మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఏదైతే గతంలో వర్కులు ఆపేయడం కానీ, ధర్నాలు చేయడం కానీ, ప్రభుత్వానికి తెలియపరచడం కానీ జరిగేది. ఇప్పుడు అదే కోణంలో మేము ఫర్దర్గా ఏంటంటే ఈ పేమెంట్స్ కానీ ఇన్ టైంలో మాకు ఇవ్వకపోతే ఇవాళ కాంట్రాక్టర్ రోడ్డును పడే పరిస్థితి ఉంది కనుక దయచేసి మీ ద్వారా వెంటనే పేమెంట్ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
ఇలాంటి ప్రెస్ మీట్ చేయలేదు.
గత గవర్నమెంట్ కూడా రిప్రజెంట్ చేశామండి. అప్పటి నుంచి కంటిన్యూ ఆ కాంట్రాక్టులు చేస్తూనే ఉన్నారు, కాంట్రాక్టులు చేయకుండా ఉండరు.
ఒత్తిడి మీరు అధికారంలో ఉన్నప్పుడు అది ఒత్తిడి తీసుకురావాలి కదా.
ఎవరు అధికారంలో ఉన్నారు ఇప్పుడు?
మీరు అధికార పార్టీలో ఉండేటప్పుడు మీ ప్రభుత్వ అధికారంలో
ఏమండి, వ్యాపారాలు వేరు, రాజకీయ పార్టీలు వేరు, వ్యవస్థలు వేరు. ప్రతి కాంట్రాక్టర్ కానీ ప్రతి కాంట్రాక్టర్ కూడా రాజకీయ వ్యవస్థలు ఏదో రాజకీయ వ్యవస్థలో ఉంటాడు. అది కాదు కదా, రాజకీయాలు వేరు, వ్యాపారాలు వేరు.
5 years అనేది ఆ గవర్నమెంట్లో ఉంది. ఆ 5 years లో కూడా మీకు అవకాశం ఉండకూడదు దేనికైనా కూడా.
అని నాకు అవకాశం, నేనేంటే చీఫ్ మినిస్టర్నా, నేను ముఖ్యమంత్రినా, లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రినా?
6 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవకాశం
కాదు కదండి.
అయ్యో!
అంటే జగన్ మీద అభిమానంతో చేస్తారా కాంట్రాక్టర్లు?
ఆహా! అంటే ఎల్లు
జగన్ మీద అభిమానంతో చేసినట్టున్నారు
ఆ!
అరే నేను ఒకటే అడుగుతా, మీరైతే ఇప్పించగలరా చెప్పండి?
కాంట్రాక్టర్లు కదా.
మీరు మీడియాలో ఉన్నారు కదా, ఏదైనా సరే మీడియా స్పందిస్తుంది, మీడియా స్పందిస్తే వెంటనే అవుతుంది కదా, మీరు ఇప్పించారా చెప్పండి?
జగన్నాథ్ గారు 5 ఏళ్ళు కాదండి.
మీరు
అప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు మీరు?
మీకు ఎప్పుడండి ఒక సంవత్సరమే కదా బాకీ ఉంది, 5 ఏళ్ళు అంటున్నారు.
మీరు జగన్ హయాంలో మీరు ప్రెస్ మీట్లు పెట్టలేదు.
కాదండి, మేము ఏ కాంట్రాక్ట్, నేను ఒక్కటే చెప్తా, ఏ కాంట్రాక్ట్
ఫిబ్రవరిలోనే సార్, ఫిబ్రవరిలో ఆగండి, ఫిబ్రవరిలో మీకు 32,000 ఇచ్చారు.
32 లక్షలు
లక్షలు కోట్లు.
32 కోట్లు ఇచ్చారు లాస్ట్ ఫిబ్రవరిలో.
అవును, మార్చిలో 59 కోట్లు ఉంది.
మరి అప్పుడు మార్చి నుంచి మరి 1 ఇయర్ కదా ఇవ్వాలి మీకు.
1 ఇయర్, మరి 1 ఇయర్ ఇవ్వాలని చెప్తాను.
మరి మీరు 5 ఏళ్ళు అంటున్నారు.
మీకు ఒకటే చెప్తా, ఆయన ఎవరు మాట్లాడుతుంది?
సార్.
ఆగండి బాబు మీరు.
ఏయ్! నువ్వు మాట్లాడు.
రాదు. ఏయ్, నువ్వే.
ఇచ్చింది గత ప్రభుత్వంలో ఇచ్చిన డబ్బులు ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు దగ్గర ఒక 100 కోట్లు అంత ఇచ్చారు. అందులో జీవీఎంసీకి ఏంటంటే సుమారు 30-40 కోట్లు ఇచ్చారు. కొన్ని ఇచ్చారు. ఈవేళంటే సుమారు 5-6 కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ 6.5 సంవత్సరాలు పేమెంట్ ఇవ్వాలి. ఎవరైతే గత ప్రభుత్వం మీద కానీ ఆ ప్రభుత్వం మీద కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి రిలీజ్ చేశారు. ఇంక ఇప్పుడు సుమారు 6 కోట్లు సుమారు వాళ్ళకి పేమెంట్ ఇవ్వాలి. దాని గురించి తర్వాత అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత, వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత, బిల్లు పేమెంట్ చేసిన తర్వాత ఆ బిల్లు ఎక్కడ కనిపించలేని పరిస్థితులు ఉన్నాయి.
సార్ మీరు క్లారిటీగా చెప్పండి. 6 కోట్లు.
వర్క్ చేసిన తర్వాత ఒక కాంట్రాక్టర్ అయితే 40 లక్షలు వర్క్ చేశాడు, వర్క్ ఆర్డర్ ఇచ్చారు, అగ్రిమెంట్ అయిపోయింది, అంత వర్క్ చేశాడు, ఫైల్ కనబడలేదు. ఎవరిని అడగాలి? జవాబుదారితనం ఎవరు? జవాబుదారితనం ఎవరు? ఆ కాంట్రాక్టర్ పనిచేసిన దానికి వచ్చాం.
అవునండి సార్, ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి ఎన్ని పెట్టారు?